అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఈ యొక్క డబ్బులను ఒకేసారి విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఇక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేయబోతోంది. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు అప్లికేషన్ వేసుకోవడానికి అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ కూడా cm Chandra Babu నాయుడు గారు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఇక ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది, ఇక రైతులు ఏం చేయాలి, ఏ మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటనే పూర్తి వివరాలను మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారం తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే చాలు వీడియోను లైక్ చేసినట్టు అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో లింక్ అనేది మీరు మీ వాట్సాప్ గ్రూపుల్లో ఫేస్బుక్ గ్రూపుల్లో షేర్ చేస్తే చాలు, వారికి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు మీ వాళ్ళంతా కూడా. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని రైతన్నల కోసం తీసుకొస్తూనే ఉంటుంది. ఇక రైతన్నలకు సంబంధించి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్ ద్వారా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోతాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, అంతకుముందు జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన cm Chandra Babu నాయుడు గారు ఇద్దరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరం మరొక రెండు నెలల్లో ముగుస్తుంది కాబట్టి ఈలోపే రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనం ఏదైతే హామీ ఇచ్చామో ఇరవై వేల రూపాయల విడుదలకు కట్టుబడి ఉన్నాం, తప్పకుండా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నామని చెప్పారు. అలాగే ఆలోపు రైతులు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి రైతులు కానీ, అలాగే ఇప్పటికే ఈ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి రైతులందరూ కూడా ఈ పని చేసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు అంటే గతంలో విడతల వారీగా డబ్బులు వస్తాయని మనమంతా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒకేసారి ఇరవై వేల రూపాయలు వస్తున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. అలాగే భూములు ఉన్నటువంటి రైతులతో పాటుగా అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, మనకు కౌలు రైతులు కానీ మీరంతా కూడా ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఇప్పటి వరకు ఈ అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాలకు ఎవరైతే అప్లై చేసుకోలేదో వారంతా కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది వస్తుంది. మీరు ఈ యొక్క దరఖాస్తు అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో రైతు భరోసా పొందుతున్న వారు, పిఎం కిసాన్ పొందుతున్న రైతులంతా కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు, ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా ఇది తెలుసుకొని లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీ ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీ సహాయంతో మీరు ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటారో ఆ రైతులకు ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
ఇక cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పదిహేడు మరియు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా. ఇక పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బుతో పాటు మరొక విడత అంటే పంతొమ్మిదో విడత అనేది ఈ విడత ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం కింద అందించాల్సి ఉంది. ఇక ఈ పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో ఆ తేదీనే అన్నదాత సుఖీభవ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ప్రకటన చేసిన వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ పిఎం కిసాన్ సాయాన్ని ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు పదిహేడో విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అనేది విడుదల చేశాం. ఇక పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలని విడుదల చేస్తే ఈ సంవత్సరానికి సంబంధించి రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను పూర్తి స్థాయిలో అందించినట్లు అవుతుంది. ఇక ఈ పంతొమ్మిదో విడత ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేస్తామన్నారు. ఇక ఈ ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత విడుదలవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ రెండు కలిపి ఒకేసారి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి cm Chandra Babu నాయుడు గారు అయితే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించారు. ఇక కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే అప్లై చేసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకుని వారుంటే ఈకేవైసీ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎట్టకేలకు ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.